ఏంటంకుల్ అంత షాక్ అయ్యి నిలబడ్డారు?
ఏమంటున్నావమ్మా?
అదే అరుణ్ సార్ ఇంటి దాకా వెళ్ళొద్దామా అని అడిగాను.
అరుణ్ ఇంటికా?
అవును,
ఎందుకమ్మా ఇటువంటి సమయంలో అతనింటికిప్పుడు వెళ్ళడం?
ఆయన దగ్గర లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాను కదా, మర్చిపోయారా?
మర్చిపోలేదమ్మా.
నెల జీతంలో కొంచెం కొంచెంగా చేర్చిన దాంట్లో ఒక ముప్పై వేలు పొదుపు చేశాను. అది వెళ్ళి ఆయనకి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను.
అలాగా?
ఆ తరువాతే నాకు తెలిసింది నీ కూతురు ఎలాంటి ఆడదో.
బాబు బాబు
మురళి ఆగు.
కానీ తను ఎంత బరి తెగించి తిరుగుతోందో నాకు మాత్రమే తెలుసు.
ఏయ్, నా కూతురు గురించి తప్పుగా మాట్లాడుతున్నావు. ఏయ్ నిన్ను.
ఏ బాబో, ఏంటయ్యా వయసు కూడా మర్యాద ఇవ్వకుండా పెద్ద మనిషి మీద చేయెత్తుతావా? దించు. బాబో, నువ్వు ఎవరో తప్పుడు మాటలు విని నువ్విలా మాట్లాడుతున్నావు.
ఏమయ్యా నువ్వెవరు అయ్యా మధ్యలో మధ్యలో మధ్యలో?
ఏంటంకుల్ ఆలోచిస్తున్నారు? వెళ్దామా?
అమ్మా సంధ్య, మొత్తం లక్ష రూపాయలయ్యాక ఇవ్వచ్చు కదా.
వద్దంకుల్, తీసుకున్న అప్పు ఎంత త్వరగా తిరిగి ఇవ్వగలనో అంత త్వరగా తిరిగి ఇచ్చేయాలి, అదే మంచిది. అది మాత్రమే కాదంకుల్, ఒక లక్ష రూపాయలు చేర్చేదాకా వెయిట్ చేయాలంటే ఉన్న డబ్బు కూడా ఖర్చు అవుతుంది.
అరుణ్ నీకు డబ్బివ్వమని చెప్పి ఒత్తిడేమైనా చేశాడా?
లేదంకుల్,
అయితే ఎందుకు తొందరపడుతున్నావు? అది మాత్రమే కాదమ్మా, మీ చెల్లి చనిపోయి కొన్ని రోజులే అవుతోంది. ఇలాంటప్పుడు వెళ్ళి అనవసరంగా ఎందుకమ్మా లేనిపోని ఇబ్బందులు?
అందుకని పూర్తిగా ఇంట్లోనే ఉండిపోగలనా అంకుల్?
నా ఉద్దేశం అది కాదమ్మా. బయట ఎవరైనా చూశారంటే ఏంటమ్మా మీ చెల్లికంతా అన్యాయం జరిగిందని నిన్ననవసరంగా బాధ పెడతారు. ఒక్కరడిగితే పర్వాలేదమ్మా, ఊరంతా అలాగే అడుగుతారు.
చెల్లెలు చనిపోయిన బాధ కంటే వాళ్ళు మాట్లాడే మాటల వల్ల ఇంకా బాధ ఎక్కువ అవుతుంది.
ఏంటంకుల్, అందుకని బయటకు వెళ్లకుండా ఉండగలమా?
నా ఉద్దేశం అది కాదు.
ఏంటంకుల్, మీకేదైనా పర్సనల్గా పనుందా?
అవునమ్మా, అందుకనే నేను కొంచెం ఆలోచిస్తున్నాను.
పర్సనల్గా పనుందని మీరు ముందే చెప్పొచ్చు కదంకుల్. అది చెప్పకుండా అది ఇది అంటూ ఏదేదో చెప్పి నన్ను కన్ఫ్యూజ్ చేశారు. సరే అంకుల్, మీరు వెళ్ళి మీ పని చూడండి. నేనొక్కదాన్నే వెళ్ళి అరుణ్ సార్ని చూస్తాను.
sandhya వద్దమ్మా.
ఎందుకు అంకుల్ కంగారు పడుతున్నారు?
అదేంటంటే నువ్వెందుకని అతనింటికి ఒంటరిగా వెళ్తావు? ఈ ఒక్కరోజు వెళ్ళొద్దు. రేపు నువ్వు నేను కలిసి ఇద్దరం వాళ్ళింటికి వెళ్ళొద్దాం. ఏమంటావు? sandhya, ఇంకేం ఆలోచించకమ్మా. ఈరోజు నా పని పూర్తి చేసుకొస్తాను. రేపు ఖచ్చితంగా వెళదాం.
సరే అంకుల్, రేపు ఉదయం మర్చిపోకుండా రావాలి.
ఖచ్చితంగా వస్తానమ్మా.
మీరు గనక రాకపోతే తర్వాత నేనే వెళ్తాను.
వద్దమ్మా, ఏ కారణం చేత నువ్వు ఒంటరిగా వెళ్ళొద్దు. నేను ఖచ్చితంగా వస్తాను. వెళ్ళరానా?
అలాగే అంకుల్.
అమ్మా, మురళి ఎక్కడా?
నాన్న చెల్లి చనిపోయిన దగ్గర నుంచి మునుపట్లాగా లేరు. ఏదో పిచ్చి పట్టినట్టుగా ఉన్నారు. ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు అంకుల్.
అమ్మా sandhya, కొన్నిసార్లు నువ్వు ఎంతో బాధపడుతున్నావు, ఇంకొన్నిసార్లు మురళి కూడా ఎంతగానో బాధపడుతున్నాడు. ఇలా మార్చి మార్చి దివ్య కోసం ఒకరికొకరు ఇలా ఏడుస్తూ ఉంటే మీ జీవితం ఏమైపోతుంది?
ఏం చేయమంటారు అంకుల్? దివ్యని మేమెలా మర్చిపోగలం?
sandhya, నేను మర్చిపోమ్మనడం లేదు, ఎప్పుడూ గుర్తుకు చేసుకోవద్దండి అంటున్నాను. దివ్య ఎప్పుడూ మీతోనే ఉంటుంది. ధైర్యంగా ఉండండి. వెళ్ళొస్తా.
సరే అంకుల్.
విఘ్నేశ్వర, నేను నీకు ఏం తక్కువ చేశానయ్యా? పొద్దున్నే లెగిసిన వెంటనే నిన్ను చేతులెత్తి మొక్కితేనే కదయ్యా నేను వేరే పనే చేస్తాను. సదా నువ్వే నాకు గతి అనుకున్నాను. నాకెందుకింత వేదననిచ్చావు? నా కూతురిని నువ్వు కాపాడకుండా ఇలా అల్పాయుసులో తీసుకువెళ్ళిపోయావే. ఇది నీకే న్యాయంగా ఉందా?
నన్ను మాత్రం ఎందుకు వదిలిపెట్టావు? నన్ను కూడా తీసుకెళ్ళిపో. నన్ను కూడా నా కూతురు వెళ్ళిన చోటుకే పంపించాయి. హలో,
మురళి, నువ్వెక్కడున్నావు?
నేను ఎక్కడుంటానురా? మన చెరువు దగ్గరున్న వినాయకుడి గుడి దగ్గరే.
అయితే నువ్వొక్కడే ఉండు, నేనిప్పుడే వస్తాను.
విఘ్నేశ్వర, ప్రాణాలతో ఉన్న మనుషులు మనస్సాక్షి లేకుండా నడుచుకుంటే వాళ్ళది రాతి గుండె అని చెప్తారు. కాని రాయిగా ఉండే నిన్ను మేమందరూ నీకు మనసుందనే కదయ్యా మొక్కుతున్నాము. చివరికి నువ్వు కూడా రాయని నిరూపించావు కదయ్యా. చెప్పు, ఆలోచిస్తున్నావా?
మురళి, మురళి, పైకిలే, నా మాట విను, పైకిలే.
రవి,
ఏమైంది నీకు? దేవుడి ముందు కూర్చుని ఎందుకలా బాధపడుతున్నావు?
ఇంకా ఏమవ్వాలరా? నేను ఆశగా పెంచుకున్న నా కూతురు నన్ను వదిలి వెళ్ళిపోయింది కదరా. నానా, నేను కాలేజీ అయిపోయిన వెంటనే పనికి వెళ్తాను. నేను పనికి వెళ్ళిన వెంటనే మీరు అసలు కొట్టుకెళ్ళొద్దు, ఇంట్లోనే నెమ్మదిగా మీరు రెస్ట్ తీసుకోండి నాన్న, అంతా నేను చూసుకుంటానని చెప్పిందిరా. ఇప్పుడు ఇలా జరిగింది ఏంటిరా? నేను బయటికి వెళ్ళి వస్తే నాన్న నువ్వేంటి ఏమైంది, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయా అని అడిగేదిరా. ఇంకా పైన నన్ను ఎవడు అడుగుతాడ్రా?
మురళి, పోయిన వాళ్ళని తలుచుకుని బాధపడుతుంటే ఉండేవాళ్ళని ఎవరు చూసుకుంటారు?
నేను తట్టుకోలేకపోతున్నాను రవి.
పైకిలే, నా మాట విను, పైకిలే, నెమ్మదిగలే, జాగ్రత్త జాగ్రత్త. మురళి, నా మాట విను. దివ్య చనిపోవడాన్ని నేనే తట్టుకోలేకపోతున్నాను. రవి అంకుల్ రవి అంకుల్ అని తను పిలుస్తున్నట్టు నా చెవిలో వినిపిస్తూనే ఉంది. తన గురించే తలుచుకుంటూ ఉంటే ఎలాగా మురళి? ఇక జరగాల్సింది చూద్దాం. ఒక ఇంట్లో అశుభం జరిగితే వెంటనే మరొక శుభం జరగాలి అని చెప్తుంటారు. ముందుగా సంధ్య పెళ్లి గురించి ఆలోచిద్దాం.
ఏంటిది మురళి, గడ్డం బాగా పెరిగిపోయింది. నిన్ను ఈ విధంగా ఎప్పుడు చూడలేదు. పద, ముందు షేవింగ్ చేసుకో, అప్పుడే నీ మొహంలో ఉన్న బాధ పోతుంది.
మొహంలో ఉన్న దుఃఖం షేవ్ చేస్తే పోతుందిరా, కానీ నా మనసులో ఉన్న దుఃఖం అది ఎలా పోతుంది చెప్పు రవి.
మాట్లాడకుండా ఉండలేవా? ఎప్పుడు జరిగిపోయింది ఆలోచిస్తున్నావు అన్నట్టు సంధ్య నన్ను ఇంటికి రమ్మని చెప్పింది. ఇప్పుడే తన్ని కలిసి వస్తున్నాను.
ఎందుకని సంధ్య నేను ఇంటికి రమ్మంది? చెప్పు రవి, ఎందుకని రమ్మని చెప్పింది?
ఏంటమ్మా తొందరగా రమ్మని ఫోన్ చేశావు?
అంకుల్, అరుణ్ సార్ ఇంటి దాకా వెళ్ళొద్దామా?
ఇలాంటి సమయంలో అనవసరంగా అతనింటికి వెళ్ళడం అంటే.
మర్చిపోయారా?
మర్చిపోలేదమ్మా.
ఏంటంకుల్ ఆలోచిస్తున్నారు? వెళ్దామా?
మొత్తం లక్ష రూపాయలయ్యాక ఇవ్వొచ్చు కదా.
వద్దంకుల్, తీసుకున్న అప్పు ఎంత త్వరగా తిరిగి ఇవ్వగలనో అంత త్వరగా తిరిగి ఇచ్చేయాలి. ఉన్న డబ్బు కూడా ఖర్చు అవుతుంది.
అయితే ఎందుకమ్మా తొందరపడుతున్నావు? అది మాత్రమే కాదమ్మా, చెల్లెలు చనిపోయి కొన్ని రోజులే అవుతోంది. ఇలాంటి సమయంలో వెళ్ళి ఎందుకమ్మా అందరి చేత మాటలు పడతావు?
లేదంకుల్, అందుకని బయటకు వెళ్లకుండా ఉండగలమా?
నా ఉద్దేశం అది కాదు.
ఏంటంకుల్, మీకేదైనా పర్సనల్గా పనుందా?
అవునమ్మా, అందుకే నేను కొంచెం వెనకాడాను.
అది ఇది అంటూ ఏదేదో చెప్పి నన్ను కన్ఫ్యూజ్ చేశారు. సరే అంకుల్, మీరు వెళ్ళి మీ పని చూడండి.
నువ్వెందుకని ఒంటరిగా వాళ్ళింటికి వెళతావు? ఈ ఒక్కరోజు ఆగు. ఈ రోజు నా పని పూర్తి చేసుకొస్తాను, రేపు తప్పకుండా వెళదాం.
సరే అంకుల్, రేపు ఉదయం మర్చిపోకుండా రావాలి.
తప్పకుండా వస్తానమ్మా.
మీరు గనక రాకపోతే తర్వాత నేనే వెళ్తాను.
వద్దమ్మా, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఒంటరిగా వెళ్ళద్దు.
ఏంట్రా రవిది? అరుణు సంధ్యని చూశాడంటే మనం గొడవాడుకున్నది మొత్తం చెప్తాడు కదా.
అవును మురళి, అది మాత్రమే కాదు, ఆ అరుణ్ కోపంలో సంధ్యాని తిట్టినా తిడతాడు. అందుకని అతన్ని సంధ్య కలుసుకోకూడదు.
ఇప్పుడు మనం ఏం చేద్దాంరా?
ఏదో ఒక పనుందని సంధ్య దగ్గర అబద్ధం చెప్పి తప్పించుకున్నాన్రా. రేపు నేను తీసుకెళ్ళకపోతే తానే స్వయంగా అక్కడికి వెళుతుంది, తర్వాత ఇబ్బందులొస్తాయి.
రే, అటువంటిది ఏది జరగకూడదురా.
అవును మురళి, అది మాత్రమే కాదు, ఆ అరుణ్ కోపంలో సంధ్యని తిట్టినా తిడతాడు. అందుకని అతన్ని సంధ్య కలుసుకోకూడదు.
ఇప్పుడు ఏం చేద్దాం రవి?
ఏదో ఒక పనుందని చెప్పి సంధ్య నుండి ఈరోజు ఎలాగో తప్పించుకున్నాను. రేపు నేను వెళ్ళలేదు అంటే తానే అరుణ్ణి వెతుకుంటూ వెళుతుంది, తర్వాత ఇబ్బందులొస్తాయి.
ఏ, అటువంటిది ఏది జరగకూడదు రవి.
నువ్వేం టెన్షన్ పడద్దు, నేను సంధ్యతో మాట్లాడుకుంటాలే.
నువ్వేం మాట్లాడినా అప్పిచ్చిన వాళ్ళ దగ్గర తను బాకీ తీర్చాలి అంటుంది.
అదే నేను సంధ్యతో మాట్లాడతానని చెప్తున్నానుగా.
మురళి, నేనొక విషయం చెప్తాను, నువ్వు నన్ను తిట్టకూడదు.
ఏంటి రవి? చెప్పు రవి.
నా మాట విని అరుణ్తో నువ్వు గొడవ పడిన సంగతి సంధ్యతోటి చెప్పే మురళి. అలా చేయడమే మంచిది. ఎంతకాలమని నిప్పునలా దాచి ఉంచగలవు చెప్పు? ఏదో ఒకరోజు ఆ విషయం బయటకు తెలియడానికి ముందే నువ్వే చెప్పడం చాలా మంచిది. మనం నిజం చెప్పామంటే తను కూడా అరుణ్ గురించి పూర్తిగా తెలుసుకుంటుంది. తన గురించి ఎప్పుడూ మాట్లాడదు. మనం గనక చెప్పకుంటే అరుణ్ ఎక్కడైనా దారి మధ్యలో చూస్తే సంధ్య తప్పకుండా మాట్లాడుతుంది. మనపై కోపంగా మాట్లాడినట్టు అరుణ్ కోపంగా మాట్లాడి సంధ్యని అవమానిస్తే అప్పుడు ఏం చేస్తావు చెప్పు?
అటువంటిది ఏది జరక్కోదు రవి. తర్వాత నువ్వు చెప్పేది కూడా కరెక్టే అనిపిస్తుంది. దీన్ని నేను కూడా ఆలోచించానురా. కానీ దివ్య చనిపోయిన బాధలోంచి ఇంకా sandhya బయటపడలేదు కదా. ఇటువంటి సమయంలో అరుణ్ విషయాన్ని కూడా చెప్పి తనని ఇంకా నేను బాధ పెట్టకూడదనే.
అందువల్ల తన దగ్గర అరుణ్ గురించి చెప్పకుండానే ఉంటావా?
కాదు రవి, నేను వేరే విధంగా అరుణ్ విషయం చెప్పేస్తానులే.
ఏదైనా త్వరగా మాట్లాడు మురళి. రేపు నేను రాలేదు అంటే తనే స్వయంగా వెళుతుంది.
సరేలే, నేను వీలైతే ఈరోజే చెప్పేస్తాను.
హలో, చెప్పమ్మా. బయలుదేరాను, ఇదిగో వస్తున్నా. అరగంటలో వచ్చేస్తాను. ఫోన్ పెట్టు. మురళి రా, బండ్లో ఎక్కు, నిన్ను డ్రాప్ చేస్తాను. పదరా, ఇక్కడే ఉంటే ఏడుస్తూనే ఉంటావు. పద.
సంధ్య ఫోన్ చేసి చాలా రోజులైంది.
హలో.
హలో సంధ్య, నేనమ్మా కమల్ని.